హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి mushroom curry. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా నూనె వేసుకొని మష్రూమ్స్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. క్లీనింగ్ ప్రాసెస్ ఏం చూపించట్లేదు. మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నేను మసాలా వచ్చేసి టమాటా, జీడిపప్పు, అలాగే గసగసాలు, కొంచెం కొబ్బరి వేసి పేస్ట్లా అయితే చేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇలా ఆనియన్స్ సన్నగా తరిగి ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనకి ఫ్రై అయినట్టు మనకి పచ్చివాసన కూడా లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై అయింది కదా, దాంట్లో సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకుని మొత్తం కలిసేలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారం కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయితే మనం mushroom curry అయితే రెడీ చేసుకోవచ్చు. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫ్రై చేసుకున్న మష్రూమ్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయితే మనకి mushroom curry అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఆ మసాలాలో కొంచెం ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత దాంట్లోకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా మనకి టేస్టీగా కూడా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని మనం బాయిల్ చేసుకున్నామంటే మనకి వేడి వేడి mushroom curry అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారా మనకి కర్రీ అనేది ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇదిగోండి కర్రీ అనేది, ఇదిగోండి దీంట్లో కొంచెం కసూరి మేతి అనేది యాడ్ చేస్తున్నాను. దీనివల్ల టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. అలాగే ఫైనల్ టచ్ కొత్తిమీర వేసి మన mushroom curry అయితే రెడీ. ఇంకెందుకు మరి ఆలస్యం, తెలుసు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. గంట సింబల్ని యాక్టివేట్.